ఇంద్రుడు అడ్డొచ్చాడు కాబట్టి ఆయన్ని చంపేవతల పారేస్తానంటున్నావు అంటే నీకు అభిమానం ఉండిపోయింది నీ కొరకు నువ్వు చేసే పని ఒకటి ఉన్నది దానికి అడ్డొచ్చిన వాడు నావాడు కాడు వాణ్ణి చంపేద్దాం ఇలా చేసిన కర్మలు ఎన్ని కర్మలు చేస్తే అంత శుద్ధి ఏర్పడినట్టు ఎన్ని అశ్వమేధాల యాగాలు చేసి ఫలితం ఏమిటి దేహాత్మాభిమానాన్ని గెలవాలి మనిషి కర్మ దేని కొరకు అంటే లోపల సిద్ధిని పొంది ఈశ్వరుణ్ణి ప్రతిష్ట చెయ్యాలి నువ్విప్పుడు ఇంద్రుడు యాగాశ్వాన్ని అపహరించి నూరవ యజ్ఞము జరగకుండా చెయ్యడంలో ఏ ఈశ్వరాజ్ఞ ఉన్నదో అని నమస్కరించి విడిచిపెట్టి ఉండి ఉంటే నువ్వు బ్రహ్మజ్ఞాని అయిపోదు ఇంద్రుడి మీద బాణం వెయ్యడంలో దేహాత్మాభిమానంతో కిందకి జారిపోయావు ఎందుకు తొంభై తొమ్మిది అశ్వమేధయాగాలు ృదు మహారాజు గారు ఆనాడు ఎవ్వరూ చెయ్యనటువంటి విజయాన్ని సాధించి భూమండలాన్ని అద్భుతంగా పరిపాలన చేస్తున్నాడు ఇత పూర్వం ఎన్నడూ ఎరగరు అందరూ ఎక్కడ చూసినా పరమ సంతోషంతో ఆనందంగా జీవితాలు గడుపుతున్నారు చోర లేదు ప్రభు మంచి దండన శక్తితో ఉన్నాడు ఇటువంటి స్థితిలో ఆయన నూరు అశ్వమేధయాగములు చెయ్యాలి అని సంకల్పం చేశాడు బ్రహ్మావర్తముని స్వయంభౌములు పరిపాలించినటువంటి ప్రాంతములకు వెళ్లి సరస్వతి పురుషద్వతి ఎనబడేటటువంటి రెండు రెండు నదుల మధ్య ప్రాంతంలో యజ్ఞశాల కట్టి తొంభై తొమ్మిది అశ్వమేధయాగములు చేశాడు ఇక్కడే మీరు ఒక గొప్ప రహస్యాన్ని పట్టుకోవాలి ఆయన పృథుమహారాజు గారే అవచ్చు లోకాన్ని సంతోషపెట్టాడు అంతవరకు బాగుంది తను తరించాలి కదా తను తరించడం అన్నది ఒకటి ఉంది కదా ఎన్ని యజ్ఞాలు చేస్తాడు యజ్ఞాల వల్ల ఏమొస్తుంది పుణ్యం వస్తుంది పుణ్యం ఏమవుతుంది కొన్నాళ్ళకి క్షీణించిపోతుంది క్షీణించిపోతే ఏమైపోతాడు మళ్ళీ కింద పడిపోతాడు కాబట్టి ఇప్పుడు ఆయన సంస్కరింపబడాలి ఈ యజ్ఞాలు ఎన్ని చేసేస్తావు ఆ కర్మకి ఒక అంత ఉండాలి అందుకని తొంభై తొమ్మిది యజ్ఞములైన తర్వాత నూరో యజ్ఞం చేస్తున్నారు చేస్తుండగా దేవేంద్రుడు ఒక విచిత్రమైనటువంటి రూపంతో పెద్ద పెద్ద జటలు కట్టుకుని వచ్చి ఆ యాగాశ్వాన్ని ఎత్తుకుని పారిపోతున్నాడు పారిపోతుంటే అత్రి మహర్షి కనిపెట్టారు ఎత్తుకుపోతున్న వాడు ఇంద్రుడే బాణం వేసి ఆ గుర్రాన్ని వెనక్కి తీసుకురమ్మన్నారు పృథుమహారాజు గారి కొడుకు బయలుదేరాడు కానీ జటలు కట్టుకుని ఋషి వేషధారిలో ఉన్నవాడి మీద బాణం వేయడానికి అనుమానపడ్డాడు పరపాట్న బాణం వదిలితే ప్రమాదం జరుగుతుందని అత్రి చెప్పారు అత్రి అంటే సామాన్యుడు కాదండి అత్రి వంశంలో పుట్టిన వాళ్ళే ఆత్రేయ మూడు గుణాల కతీతుడు అందుకే అనసూయ అసూయ ఉండదు ఆయనకి అందుకని అటువంటి మహాపురుషుడు కనుక ఆయన ఇంద్రుడే ఏ రూపంలో ఉందా నేను పసిగెత్తగలను నువ్వు నిర్భయంగా బాణం వదిలేయన్నాడు ఎంత ధైర్యం ఉండాలండి ఆ మాట చెప్పడానికి వంశం ఎగిరిపోతుంది తప్పైతే బాణం వదలడానికి పృథుకుమారుడు సిద్ధపడ్డాడు ఇంద్రుడు భయపడిపోయి ఆ రూపాన్ని ఆ అశ్వాన్ని విడిచిపెట్టి పారిపోయాడు ఆ గుర్రాన్ని తీసుకుని వెనక్కి వచ్చేసాడు ఇంద్రుడు అపహరించిన గుర్రాన్ని మళ్ళీ వెనక్కి తెచ్చాడు కాబట్టి ఆ పిల్లవాడికి విజితాశ్వడు గుర్రాన్ని గెలిచి వెనక్కి వాడని పేరు పెట్టారు మళ్లీ యజ్ఞం జరుగుతోంది ఒకరోజు యజ్ఞం జరుగుతుంటే ఇంద్రుడు తన శక్తితో చీకట్లు కమ్మెట్టి చేసేసాడు ఆ గాఢాంధకాలంలో ఉండగా మళ్ళీ యాగాశ్వాన్ని అపహరించి వెళ్ళిపోతున్నాడు వెళ్ళిపోతుంటే ఈసారి మళ్లీ అత్రి పెట్టారు ఆ వెళ్ళిపోవడం ఈసారి ఎలా వెళ్ళిపోతున్నాడు ఖత్వాంగం పట్టుకుని వెళ్ళిపోతున్నాడు అంటే ఒక ఎముక చేత్తో పట్టుకుని దాని మీద పుర్రె బోర్లించి పట్టుకుని వెళ్ళిపోతున్నాడు వెళ్ళిపోతుంటే అటువంటి వాడు సాధారణంగా మాంత్రిక శక్తులు కలిగినటువంటి వాడై కొత్త సాధన చేసిన వాడు అవుతాడు లేదా బ్రహ్మచ్చపాత విముక్తి కోసమని వెడుతున్న సాధు పురుషుడు కూడా అలా పట్టుకుంటుంటాడు అందుకని అలా వెడుతున్నాడు కాబట్టి ఇతన్ని వధించాలా వధించవద్దా అని అనుమానపడుతున్నాడు పృదుకుమారుడు ఏమీ బెంగ పెట్టుకోక్కర్లేదు ఇంద్రుడే వేసే బాణం అన్నాడు మళ్ళీ బాణం తీశాడు ఇంద్రుడు ఈసారి కూడా పగబట్టాడు బాణం వేసేస్తున్నాడు ఆ రూపాన్ని అక్కడ వదిలి గుర్రాన్ని వదిలి పారిపోయాడు గుర్రాన్ని తెచ్చేశాడు కానీ ఆ పెట్టబడినటువంటి రూపమునకు పాఖండ రూపము అని పేరు అది పాఖండము అంటే పాపఖండము అందులోంచి పాషండులు పుట్టారు అంటే వాళ్ళు పైకి చూడ్డానికి వేదముతో వేదమును అంగీకరించి యజ్ఞయాగాది క్రతువులను చేసే వాళ్ళల్లా కనపడతారు కానీ వాళ్ళు వేద విరుద్ధమైన మార్గములో ప్రయాణిస్తుంటారు ఉంటారు వాళ్ల వల్ల ధర్మం గతి తప్పిపోతుంది అత్యంత ప్రమాదకరమైన రీతిలో రీతితో కూడిన నడుబడితో ఉంటారు కానీ మాటలు మాత్రం చాలా ఆకర్షణీయంగా మాట్లాడి అవతల వాళ్ళని బుట్టలో వేసేస్తారు ఇక్కడకు వచ్చేటప్పటికీ రెండు మాటలు యాగాశ్వాన్ని అపహరించాడన్న కోపంతో ఋతుమహారాజు గారు యజ్ఞం పాడైపోతే పాడైపోయిందని లేచి నిలబడి ధనస్సు పట్టుకొని బాణాన్ని సంధించి ఇంద్రుడి మీద వదిలేస్తున్నాడు వదిలేస్తుంటే ఋషులన్నారు ఎందుకు యజమానికి బాణం వదలడం నువ్వు చేస్తున్న నూరవ యజ్ఞం పాడు చేశాడు కనుక ఇంద్రుణ్ణి ఈ హోమంలో పారేస్తాం మేము మా మంత్రశక్తితో పిలుస్తున్నాం ఇంద్రుణ్ణి హోమంలో పడిపోమన్నారు ఇప్పుడు క్షాత్రశక్తి తపశ్శక్తి కలిసిపోయి ఇంద్రుడి మీద ఇప్పుడు ఆయన రక్షింపబడాలి ఎవడు రక్షిస్తాడండి చతుర్ముఖ బ్రహ్మగారు పరిగెత్తుకొచ్చారు పరిగెత్తుకొచ్చి అన్నారు రే మీరు ఇద్దరు పొరపాటు పడ్డారా మీరు మీకింత తపశ్శక్తి ఉన్నది ఇంద్రుణ్ణి అగ్నిహోత్రంలో పారేయడానికే మృదువు నీకింత గొప్ప క్షాప్రశక్తి ఉన్నది ఇంద్రుని వేసి కొట్టేయడానికే మీరిద్దరూ చేసింది పొరపాటే అన్నారు ఆశ్చర్యకరంగా సభలోకి పూర్ణాంశతో శ్రీ మహావిష్ణు వచ్చాడు వస్తే పృథువు స్తోత్రం చేసి నమస్కరించాడు గరుడ వాహనం దిగారండి గరుడ వాహనం మీద కూర్చుని దిగితే ఆయన అన్నారు ఇది మీరు చాలా జాగ్రత్తగా వినాలండి ఈ విషయాన్ని ఇది పెద్ద మలుపు పృథు మహారాజు గారి జీవితంలో ఆయన అన్నారు మృదువు ఇప్పటికి నువ్వు తొంభై తొమ్మిది అశ్వమేధాలు చేశావు ఇంకొకటి చేస్తావు ఏమవుతుంది అంకె పెరుగుతుంది వంద చేసావు వంద చేయడానికి తొంభై తొమ్మిది చేయడానికి ఏమైనా తేడా ఉందా ఈ కర్మకి అంతం ఏమైనా ఉంటుందా ఇలా జరిగిపోతుంటది తొంభై తొమ్మిది అశ్వమేధయాగములు చేసి నువ్వేం తెలుసుకున్నావు నీకేమీ తెలియలేదు ఎందుకని ఇంద్రుడు అడ్డొచ్చాడు కాబట్టి ఆయన్ని సంప్రవతర పారేస్తానంటున్నావు అంటే నీకు దేహాత్మ అభిమానం ఉండిపోయింది నీ కొరకు నువ్వు చేసే పని ఒకటి ఉన్నది దానికి అడ్డొచ్చిన వాడు నావాడు కాడు వాణ్ణి చంపేద్దాం ఇలా చేసిన కర్మలు ఎన్ని కర్మలు చేస్తే అంత శుద్ధి ఏర్పడినట్టు ఎన్ని అశ్వమేధాలు యాగాలు చేసే ఫలితం ఏమిటి దేహాత్మాభిమానాన్ని గెలవాలి మనిషి కర్మ దేని కొరకు అంటే లోపల యోగ్యతా సిద్ధిని పొంది ఈశ్వరుణ్ణి ప్రతిష్ట చెయ్యాలి నువ్విప్పుడు ఇంద్రుడు యాగాశ్వాన్ని అపహరించి నూరవ యజ్ఞము జరగకుండా చెయ్యడంలో ఏ ఈశ్వరాజ్ఞ ఉన్నదో అని నమస్కరించి విడిచిపెట్టి ఉండి ఉంటే నువ్వు బ్రహ్మజ్ఞాని అయిపోదు ఇంద్రుడి మీద బాణం వెయ్యడంలో దేహాత్మాభిమానంతో కిందకి జారిపోయావు ఎందుకు తొంభై తొమ్మిది అశ్వమే అందుకని నాయన ఇంద్రుడి పట్ల బోధం పెంచుకోవడం కాదు అతడు ఎందుకు చేశాడో నువ్వు గుర్తించావా నీ ఎందు జ్ఞానము కలగాలనేది జరిగింది తప్ప ఇంద్రుడు అమర్యాదగా ప్రవర్తించలేదు పైకి దోషంలా కనపడుతోంది అందుకని ఇంద్రుడితో స్నేహం చేయి నువ్వు చేయవలసింది ఇంద్రుడి మీద కాదు బాణం వేయవలసింది నీకు బోధ చెయ్యడం కోసం ఇంద్రుడు విడిచిపెట్టినటువంటి రూపము అప్పుడే పాషండులు పుట్టి పాషండ మతం వ్యాప్తి చేసేస్తున్నారు అప్పుడే కొన్ని వేల మంది పాషండు అయిపోతున్నారు ఆ మాటలు విని సంతోషపడిపోయి నువ్వు ఇప్పుడు ఈ పాషండ మతాన్ని నాశనం చేయని బాణం పట్టుకుని అంటే గబగబా ఇంద్రుడితో స్నేహం చేశాడంటే వైదికమైన ధర్మ ప్రచారము మెల్లగా జరుగుతుంది సత్యం కాబట్టి అసత్య ప్రచారం చాలా తొందరగా జరిగిపోతుంది ఎందుకంటే అసత్యం చాలా ఆకర్షణీయంగా ఉంటుంది కాబట్టి కాబట్టి ఏమైంది పాషండుల మీదకి బాణం వేయవలసి వచ్చింది అప్పుడు శ్రీహరి యొక్క పాదపద్మములను పట్టి మహానుభావా నాకింతటి ఉపకారం చేశావు నీ నీ యొక్క దర్శనము చేత నాలో ఉన్నటువంటి అజ్ఞాన రాశి దగ్ధమైంది